హలో గైస్, మనకి డబ్బులు మనీ అవసరమా లేకపోతే ఇంపార్టెంటా? నాకు కమెంట్లో చెప్పండి. చూసిన ప్రతి ఒక్కళ్ళు చెప్పండి, మనకి డబ్బులు అవసరమా లేకపోతే ముఖ్యమా అనని. నా వరకు వచ్చేసి డబ్బులు ఓన్లీ అవసరానికి మాత్రమే. మన అమ్మ నాన్నల జనరేషన్లో చూడండి, ఇంటి పక్కన వాళ్ళు కానీ రిలేటివ్స్ కానీ హెల్ప్ చేసుకోవడం చూస్తాం కదా. మనలో కూడా మన మన జనరేషన్లో కూడా కొంతమంది మానవత్వం ఉంది, హెల్ప్ చేస్తూనే ఉన్నాం కాబట్టి ఇంకా ఇలానే ఉన్నాము. మన తర్వాత జనరేషన్లో ఇప్పుడు జరుగుతున్నటువంటి ప్రాక్టికల్ వరల్డ్ని చూసి వాళ్ళు ఎలా అయిపోతారు? వాళ్ళకి మనం వాల్యూస్, మానవత్వం అంటే ఏంటి, హెల్ప్ చేసుకోవడం అంటే ఏంటి, ఇవన్నీ నేర్పిద్దాం గైస్. డబ్బులు ఉంటేనే అన్నీ ఉన్నట్లు కాదు కదా. మీరే ఒకసారి ఆలోచించండి, ఒక మనిషి ఇంకొక మనిషికి హెల్ప్ చేస్తే ఆ ఫీల్ కానీ ఆ హ్యాపీనెస్ కానీ ఎంత బాగుంటుంది. ఒక్కసారి ఆలోచించండి. మన తర్వాత జనరేషన్కి మనం చెప్పాలి.